నమస్తే, welcome to 4 sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. జాబ్ ఇస్తాం లేదా ట్రైనింగ్ ఇస్తాం, టైటిల్ లక్కుంటే. న్యాయవాదులపై పోలీస్ జులుం, ఉద్యోగాల నుంచి తొలగించాలి. కాకి యాక్షన్ కి నల్లకోటు రియాక్షన్. పీర్జాదిగూడ మేయర్ వెంకటేష్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం, ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టనున్న కార్పొరేటర్లు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం, దువ్వాడ ఇంటి ముందు ఇద్దరు కూతుళ్ల నిరసన. చిత్తూరు జిల్లా కాణిపాకం ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకులపై అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగానికి కావాల్సిన నిబంధనల మేరకు అర్హత కలిగిన పత్రాలను దేవస్థానానికి సమర్పించకుండానే నియామకం జరిగినట్లు, పదోన్నతి పొందారని పలు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో కాణిపాక దేవస్థానానికి సంబంధించిన కొందరు ఉద్యోగులు సైతం కీలక భూమిక పోషించినట్లు సందేహాలున్నాయి. క్రమశిక్షణ కమిటీ ఆధ్వర్యంలో గత 2 నెలల నుంచి విచారణ సాగుతోంది. చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయానికి ఈవో నివేదికను పంపారు. ఈ తరుణంలో త్వరలోనే చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాణిపాకం ఆలయ ప్రధాన అర్చకుడిపై అనర్హత వేటుపడే అవకాశం, అర్హత లేకున్నా.
హైదరాబాద్ ఉప్పల్లోని బృందావన్ అపార్ట్మెంట్లో 3 బైక్లను దొంగలు చోరీ చేశారు. అర్ధరాత్రి ముసుగులు ధరించిన గుర్తు తెలియని వ్యక్తులు బైక్ల దొంగతనానికి పాల్పడ్డారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. పీర్జాదిగూడ కార్పొరేషన్ మేయర్ వెంకటేష్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి సమక్షంలో జరిగే ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో మేయర్పై కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతారు. పీర్జాదిగూడ కార్పొరేషన్ దక్కించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైనట్లుగా తెలుస్తోంది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం రోడ్డెక్కింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి అక్కవరం సమీపంలోని నేషనల్ హైవే పక్కన ఆయన ఇల్లు ఉంది. ఇద్దరు కుమార్తెలు హైందవి, నవీనలు ఆయనను కలిసేందుకు వచ్చారు. వారిద్దరు గురువారం మధ్యాహ్నం 3 గంటలకు అక్కడికి వచ్చారు. రాత్రి 8 గంటల వరకు అక్కడే నిరీక్షించినా ఇంటి గేట్లు తెరుచుకోలేదు. ఇద్దరు కూతురు కాసేపు గేటు గడియలు కొట్టినా, కారు హారన్ మోగించినా లోపలున్నవారు స్పందించలేదు. ఇంట్లో లైట్లన్నీ ఆర్పేశారని, లోపల వాహనాలు ఉన్నాయని ఇద్దరు కుమార్తెలు చెప్పారు. తన భర్త, తండ్రి చనిపోయినా తన తండ్రి శ్రీనివాస్ కనీసం పరామర్శకు రాలేదని పెద్ద కుమార్తె హైందవి ఆవేదన వ్యక్తం చేశారు. ఫోన్ చేసినా, మెసేజ్లు చేసినా స్పందించడం లేదని, గేట్ లోపలి వైపు నుంచి తాళాలు వేసేశారని ఆరోపిస్తున్నారు.
అవును, 3 నెలలకు ఒకసారి కదా ఇస్తున్నారు. 3 నెలలు అయిపోతే 2 నెలలు అయింది.
భద్రాచలంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాచలంలో వేడుకలు నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు, గంటం దొర, మల్లుదొర విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సాంప్రదాయ నృత్యాలు వేస్తూ డప్పు వాయిద్యాల నడుమ అంబేద్కర్ సెంటర్ నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ITDA PO Rahul, MLA doctor Tellam Venkatrao పాల్గొన్నారు.
విద్యార్థి విద్యార్థులు, యువత వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం పార్టిసిపేట్ అవుతారు కాబట్టి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్ష కత్తోండు. నేను నిజంగా మనందరికీ నేడు పిఓ గారి ఆధ్వర్యంలో మంచి ర్యాలీ వాటి, నేడు జెండా ఎగరవాటి, అదేవిధంగా కొమరంభీం కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, గంటం కానీ మనందరం పెద్దలుగా కొత్త పెద్ద మన కొత్త పెద్దలందరికీ ధన్యవాదాలు కత్తోరే. ఈ కార్యక్రమాన్ని మనందరూ సక్సెస్ అవ్వాలి. పిఓకి ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. మనందరూ నేను పిఓ గారి ఆధ్వర్యంలో మనం ఏదో పేదటిగా మన పిఓ మన అండగా మందని ఐటీడీఏ గాడ్ ఫాదర్ అలాంటి పిఓ గారు నేడు మనతో కలిసి మన బాధ్యత ఇచ్చేందుకు మరోసారి శుభాకాంక్షలు కట్టాలి. మనందరూ మన సంస్కృతి నడపడానికి మనందరూ నడవాలి. నేను శుభాకాంక్షలు తెలుపుకుని అందరూ కలిసి ఇక్కడ వివిధగా నుంచి ఐటీడీఏ అందరూ కలిసి మన సాంస్కృతిక సాంప్రదాయ బేబతుకు అవన్నీ నేను పిఓ గారికి తోపిస్తారే అక్కడ దావాలి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నా.
ఈరోజు ఆకాంక్ష మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలను లోకత్ అందరికీ తెలియతుంగనద్దే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇంజోర్ తుంగనం.
భూపాలపల్లిలో గంజాయి రవాణా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 2 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు తెలిపారు. గొల్లపల్లి క్రాస్ రోడ్డు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా 6 వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించిన వారిని తనిఖీ చేశారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించినట్లు డీఎస్పీ వెల్లడించారు. జల్సాలకు అలవాటు పడి ఈ అక్రమ గంజాయి తరలింపుకు పాల్పడుతున్నారని డీఎస్పీ పేర్కొన్నారు.
వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మోటార్ సైకిల్ను ఒక ఆటో, మోటార్ సైకిల్ పైన ఒక పర్సన్, ఆటోలో ఒక 5 పర్సన్స్ వస్తే అనుమానాస్పదంగా వాళ్ళు కనబడతారు. కనబడితే చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక 2 కేసు గాంజా దొరకడం జరుగుతుంది. వాళ్ళను విచారిస్తే వాళ్ళు భద్రాచలం ఏరియాలో తక్కువ పరిసర ప్రాంతాల్లో తక్కువ ధరకు కొనుక్కొచ్చి ఈ గన్పూరు, భూపాలపల్లి ప్రాంతాల్లో ఎక్కువ ధరకు అమ్మి అట్టి వచ్చిన డబ్బులను వీళ్ళు తాగడానికి, జల్సాలకు ఉపయోగించుకోవడానికి వీళ్ళు అట్లా వాడుతున్నారు. అట్లా ఆ విధంగా అరెస్ట్ అయిన ఈ ఆరుగురు యొక్క వివరాలు, జనగాం ప్రేమ్ తేజ్ అని చెప్పి ఇతనిది వెంకటేశ్వర్లపల్లి, ఇతను బైక్ మీద ఉన్నాడు. లావుడ్యా సిద్ధు అని చెప్పి ఇతను మెకానిక్, వేషాలపల్లి, మన భూపాలపల్లి మండలము. తర్వాత కీసర సంతోష్ అని చెప్పి ఇతను ఆటో డ్రైవర్, మన కొండాపూరు. అదేవిధంగా కొండగర్ల రంజిత్ అని చెప్పి అలియాస్ గోపి, ఇతను యామనపల్లి, అడిముత్తార మండలము. తర్వాత మేకల అరుణ్, ఇతను స్టూడెంటు, భూపాలపల్లి. కడారి సాయి కుమార్ అని చెప్పి ఇతను కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది, భూపాలపల్లి మండలము. తర్వాత ఎవరైనా కనుక ప్రజలకు, ముఖ్యంగా భూపాలపల్లి డివిజన్ ప్రజలకు తెలియజేయనంటే, ఎక్కడైనా కానీ మీకు అనుమానాస్పదం కనుక ఎవరన్నా గాంజా కన్జ్యూమ్ చేసినా, తర్వాత గంజా పరిసర ప్రాంతాల్లో ఉంటూ అనుమానం వచ్చినా కూడా మాకు 100 డయల్ చేయాలి. ఎందుకంటే ప్రస్తుతము ఈ సమస్యను గాంజా అనేది కొంతమంది యువత మత్తుకు బానిసై కొన్ని నేర ప్రవృత్తి కలిగి ఉండి కొన్ని చర్యలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి నిర్మూలించాలంటే తప్పకుండా ప్రజలు మాకు సహకరించాలి. ఎవరైనా కనుక ఇటువంటి భవిష్యత్తు దొరికితే తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. వాళ్ళను రిమాండ్ చేసి ఎక్కువ ఎక్కువ మొత్తాలు దొరికితే.
జనగామలో న్యాయవాదుల దంపతులపై పోలీసులు వ్యవహరించిన తీరును నిరసిస్తూ న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో జనగామ కోర్టులో సమావేశం నిర్వహించారు. దాడికి పాల్పడిన సిఐ, ఎస్ఐ, పోలీస్ సిబ్బందిపై కేసు నమోదు చేసి వారిని సస్పెండ్ చేసేంత వరకు ఉద్యమిస్తామని వారు ప్రకటించారు. తక్షణమే న్యాయవాద రక్షణ చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాల్లో న్యాయవాదులు నేడు విధులను బహిష్కరించారు. ఈ మేరకు పీడీఎం కోర్టు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. హైదరాబాద్లో అసంపూర్తిగా నిర్మిస్తున్న రోడ్డును తమకు వద్దు అంటూ కార్తికేయ నగర్ వాసులు నిరసన వ్యక్తం చేశారు. కార్తికేయ నగర్ కాలనీలోని రోడ్డు నెంబర్ 9, 10లలో సీసీ రోడ్డు పనులు చేపట్టారు. తమ 10వ వీధిలో సగం రోడ్డు మాత్రమే వేస్తామని చెప్పారు. దీంతో సగం రోడ్డు తవ్వి ఉండడంతో కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు స్పందించి పూర్తి రోడ్డు నిర్మాణం చేపట్టాలని వారు కోరుతున్నారు.
సో ఇక్కడ నుంచి 234 వరకు ఆల్రెడీ శాంక్షన్ అయింది 40 lakhs. But అక్కడ వేయట్లేదు. మళ్ళీ ఫ్రెష్గా టెండర్ వేసుకోమంటున్నారు. ఫ్రెష్గా మళ్ళీ.
ప్రెసిడెంట్ నేను 234 నా డోర్ నంబరు. ఈ స్ట్రీట్లో మున్సిపల్ వాళ్ళు రోడ్ శాంక్షన్ చేశారు. 234 నుంచి 213 డోర్ నెంబర్ 234 నుంచి 213 నుంచి 234 డోర్ నంబర్ వరకు అండి రోడ్ శాంక్షన్ అయింది. వీళ్ళు ఇక్కడ వేయకుండా ఇక్కడ విజయ ఆల్మోస్ట్ ఒక 100 మీటర్ ఒక 25% వేయకుండా అటు పక్కనకు ఎక్స్టెండ్ చేస్తున్నారు.
25% ఇంకా మిస్సింగ్ ఉంది.
ఇక్కడ మా రెసిడెన్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్ వస్తుంది, అపార్ట్మెంట్స్ లో నీళ్లు వస్తున్నాయి. ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్ లో కూడా కరెంట్ పవర్ షాక్ వచ్చింది ఇంతకుముందు లాస్ట్ టైం. సో అందులో నుంచి అందరు వెకేట్ చేసి 15 డేస్ ఆ అపార్ట్మెంట్ రాజా రెసిడెన్స్ నుంచి బయటకు వచ్చి 15 డేస్ బయట ఉన్నారండి, పవర్ షాక్ వస్తుందని. సో ఈ ప్రాబ్లం వల్ల ఇక్కడ మాకు ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అండ్ మున్సిపల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. శాంక్షన్ అయ్యే దాన్ని మా దిక్కు నుంచి అటుపక్కకు డైవర్ట్ చేస్తున్నారు. సో మున్సిపల్ వాళ్ళకి సో ఇది విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది కంపల్సరీ. ఇది ఈ మాకు ఎక్కడైతే శాంక్షన్ ఏదో 230 213 రెసిడెన్స్ నెంబర్.
ఉత్తరాంధ్రలో రోగులకు విశేష సేవలు అందిస్తున్న విశాఖ కింగ్ జార్జ్ హాస్పిటల్ మరింత మెరుగైన సేవలు అందించనున్నామని ఆసుపత్రి ప్రధాన వైద్యాధికారి డాక్టర్ పి శివానంద పేర్కొన్నారు. కింగ్ జార్జ్ హాస్పిటల్లో కమాండ్ కమ్యూనికేషన్ టోల్ ఫ్రీ సెంటర్ను సూపరింటెండెంట్ శివానంద ప్రారంభించారు. గత కొంతకాలంగా కేజీహెచ్పై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో రోగుల సౌకర్యార్థం ఫిర్యాదుల విభాగాన్ని ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్కి సంబంధించి ఆన్లైన్ ఓపీ విభాగంలో సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. రోగుల పట్ల వైద్యులు సత్ప్రవర్తనతో మెలిగే విధంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామన్న కేజీహెచ్ సూపరింటెండెంట్ శివానందతో మా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రతినిధి Chandu face to face.
Uttarandhra సంజీవనిగా ఉత్తరాంధ్ర ప్రజలకు విశేష సేవలు అందిస్తున్నటువంటి విశాఖ కేజీహెచ్లో వస్తున్నటువంటి ఆరోపణలు నేటితో సమసిపోనున్నాయి. విశాఖ కేజీహెచ్లో వార్డు బాయ్ నుంచి సిబ్బంది వరకు చేస్తున్నటువంటి లంచాన్ని నేటితో రూపుమాపనున్నారు విశాఖ ప్రధాన వైద్యాధికారి పి శివానందం. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన తీసుకున్నటువంటి అంశాలు ఏంటనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ఆరోపణలు నేటితో తొలపోనున్నాయి అంటున్నారు. లంచం ఇవ్వడం, లంచం తీసుకోవడం నేరం అంటూ కూడా మీరు ఒక కంట్రోల్ సెల్ను కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు? ఇక్కడ నుంచి లంచం ఇవ్వడం, లంచం తీసుకోవడం కూడా రద్దు అవుతుందంటారా?
కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎవరు డబ్బులు అడిగినా ఎవరు డబ్బులు ఇచ్చినా రెండు నేరమే, రెండు చేయకూడదు. ఈ రెండు చేయకుండా ఉండడం కోసం శ్రీ హరేంద్ర ప్రసాద్ గారు ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసి రెండు నెంబర్లు మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఈ రెండు నెంబర్లు ఇవ్వడం అనేది జరిగింది.
ఈ రెండు నెంబర్లకి ఏ పేషెంట్ కానీ పేషెంట్ అటెండెంట్స్ కానీ ఎవరైనా మాకు ఫోన్ చేస్తే ఈ ఫోన్ డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా సూపరింటెండెంట్ గారు నాకు వస్తుంది. వచ్చిన వెంటనే ఈ కంప్లైంట్ ఇమీడియట్గా రిసీవ్ చేసుకొని అందరికీ సత్వరమే వారికి ఉన్న డౌట్లు క్లారిఫై చేస్తూ వారి మీద ఎవరైనా డబ్బులు అడిగినా ఇచ్చినా వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని హాస్పిటల్లో కరప్షన్ ఫ్రీగా మేము క్రియేట్ చేయడానికే ఈ నంబర్లన్నీ క్రియేట్ చేసి ప్రజల్లో అభద్రతా భావం పూర్తిగా తొలగిపోతుంది.
రోగులకి మరిన్ని సేవలు అందించనుందన్నట్లుగా చెప్తున్నారు. అలాగే రోగికి వైద్యునికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని ప్రేమగా మలుచుకుంటూ దాన్ని పెంపొందించి రోగులకి మంచి సేవలు అందిస్తామంటూ కూడా విశాఖ కేజీహెచ్ ప్రధాన వైద్యాధికారి చెప్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం విశాఖ కేజీహెచ్లో కొనసాగుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గణేష్తో చందు, 4 sides TV, Visakha నుండి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం నుండి పెద్దపల్లి జిల్లా మంథని ప్రధాన రహదారి రోడ్డు విస్తరణ పనులు నత్తనడకన జరుగుతున్నాయి. సుమారు 40 కోట్ల వ్యయంతో పనులు మొదలుపెట్టినప్పటికీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో నాసిరకం పనులు దర్శనమిస్తున్నాయి. R&B అధికారులు కాంట్రాక్టర్కి ఒత్తాసు పలుకుతుండడంతో ఆడింది ఆట పాడింది పాటగా నడుస్తుంది. నాసిరకం పనుల వల్ల చినుకు పడితే రోడ్ గుంతలమయంగా తయారవుతోంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇదంతా సాక్షాత్తు IT minister Duddilla Sridhar Babu నియోజకవర్గంలోనే జరుగుతున్న ఆయన కూడా స్పందించకపోవటం దురదృష్టకరం.
2 నెలల నుంచి ఇదే పరిస్థితి. వర్షం విపరీతంగా కొట్టినా కూడా వర్క్ అనేది సరిగ్గా నడవట్లేదు. వచ్చిపోయే అంటే ఈ రూట్లో ఎక్కువ శాతం లారీలు హెవీ లోడ్స్ అవుతాయి, హెవీ లోడ్స్ తోటి వస్తాయి కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్కు ప్రతిరోజు ప్రతినిత్యం ఉంటుంది. నేను ఉదయం సాయంత్రం వెళ్తా, ఇదే పరిస్థితి. దీర్ఘ ఎండగొట్టిన ఇచ్చిన దాఖలాలు కూడా లేవు.
ఇది 1.5 కిలోమీటర్స్ రోడ్డు ప్రోగ్రెస్లో ఉన్నది. ప్రోగ్రెస్ అయ్యే క్రమంలో వర్షాలు, తర్వాత హెవీ లోడ్స్ రావడం వల్ల డిస్టర్బ్ అవుతుంది. ఈ ట్రాఫిక్ అంతా కంటిన్యూగా మూవ్మెంట్ చేయడం వల్ల ఈ వర్క్ రిపేర్ వర్క్ కూడా చేయలేకపోతున్నాం. అయినా కూడా కొంచెం.
జనగామలో న్యాయవాదుల నిరసన దీక్షకు ఎమ్మెల్యే పల్లా మద్దతు తెలిపారు. న్యాయవాద దంపతులపై పోలీసులు చేసిన దాడిని ఖండించారు. దాడికి పాల్పడ్డ పోలీసులను ఉద్యోగాల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రజలకు భద్రత కల్పించాల్సిన పోలీసులు లంచాలకు మరిగి ప్రజలను వేధిస్తున్నారన్నారు. ఎమ్మెల్యేగా ఉన్న తనపైనే 4 అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, న్యాయవాదుల సమస్యలపై అసెంబ్లీ సమావేశాలలో ప్రస్తావిస్తానని అడ్వకేట్లకు హామీ ఇచ్చారు.
మీద జరిగిందే దుర్మార్గమైన చర్య. దాన్ని ఇంకేదో ట్రాన్స్ఫర్ చేసి అది చేసి చేయకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా ఇటువంటి చేసినట్లయితే వాళ్లకు సస్పెన్షన్, ఎక్స్పెల్షన్, ఉద్యోగంలోకి వెళ్ళి పోయే విధంగా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. చట్టాన్ని ప్రజలకు ఉపయోగపడేందుకు పోలీసు వ్యవస్థ కానీ ప్రజలను పీల్చి పిప్పి చేసేటందుకు, బెదిరించేటందుకు, కొట్టేటందుకు కాదు. దొంగలను, దోపిడీదారులను పట్టుకోమని చెప్పేసి అంటే మీరే వాళ్ళ పాత్ర పోషించి వాళ్ళని ఏ విధంగా లేని కేసులు మీరు పెట్టుకుంటూ వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. జనగామ పోలీస్ అనేది ఈ 8 నెలల్లో మాత్రం చాలా దుర్మార్గంగా మారింది. నా దగ్గర నుండి మొదలు పెట్టుకొని, అడ్వకేట్ల దగ్గర మొదలు పెట్టుకొని, కింద ప్రజాప్రతినిధులు కానీ కూర్చుంటున్నాను అందరినీ కూడా ఈ యొక్క సంఘటనలో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పేసి నేను కోరుతున్నా. ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ మారదు. మిగతా వాళ్ళు కూడా ఏమైందిలే ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి అక్కడ కూడా మళ్ళీ ఇదే పని మొదలు పెడతా ఉంటారు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ ఈ యొక్క న్యాయవాదుల్ని న్యాయం కోసం అందరి పేద ప్రజల పక్షాన ఉన్న వాళ్ళనే ఇవాళ వారు చేస్తున్నంటే ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ భారత రాష్ట్ర సమితి పార్టీ సంబంధించి పక్కన పెట్టిన నేను ఒక ఎమ్మెల్యేగా, జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్న ఈ యొక్క ప్రజల పక్షాన నేను ఖచ్చితంగా మా న్యాయవాదుల మీద, దళిత బిడ్డల మీద, ఒక మహిళా బిడ్డ మీద జరిగిన కనీసం మహిళా న్యాయవాదిని కూడా
వరంగల్ జిల్లా వెంకటాపురం మండలంలో ప్రపంచ ఆదివాసుల దినోత్సవం జరిగింది. ఆదివాసీ నాయకపోడు హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు హాజరై జెండా ఆవిష్కరించారు. ఎస్టీలలో చిన్న తెగలకు ABCD వర్గీకరణ ద్వారానే అన్ని రంగాల అభివృద్ధి జరుగుతుందన్నారు. మాదిగ దండోరా ABCD వర్గీకరణ పోరాటం 30 సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నారు. సుప్రీంకోర్టు SC ఎస్టీలకు వర్గీకరణతోనే సామాజిక న్యాయం పూర్తిగా అమలవుతుందని అన్నారు. విద్య, ఉద్యోగ, సంక్షేమ, ఉపాధి, రాజకీయ రంగాలలో చిట్ట చివరి పేదవానికి కూడా రిజర్వేషన్లు అందాలన్నారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా జరిగింది. ఉద్యోగ కల్పనే సంస్థ ముఖ్య ఉద్దేశమని AP glassary shop tech MD Vijay అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట శతాబ్ది డిగ్రీ కళాశాలలో జరిగిన జాబ్ మేళాకు 1000 మంది నిరుద్యోగులు హాజరయ్యారు. జాబ్ మేళాలో పాల్గొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఈ రోజే నియామక పత్రాలు అందజేస్తారని, సెలెక్ట్ కాని వారికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా త్వరలో ట్రైనింగ్ ఇచ్చి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని AP glassary shop tech MD తెలిపారు.
మేము కొత్తపేట కోనసీమ డిస్ట్రిక్ట్ లో జాబ్ మేళా కండక్ట్ చేసాం. మా ముఖ్య ఉద్దేశం వచ్చి ఇక్కడ నిరుద్యోగత పోయి ఉద్యోగాలు ఉపాధి కావాలనుకునే వ్యక్తులకి ఉపాధి కల్పించడం కోసం అని చెప్పి ఇక్కడ ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. మేము గత 10 సంవత్సరాల నుంచి ఏపీఎస్ఎస్డిసి ఇంకా స్కిల్ సెక్టార్ లో ఉన్నాం. దాదాపు మేము ఒక 50,000 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ITI software voice and non voice process లో ఈ ఉపాధి కలిగించడం జరిగింది.
అన్ఎంప్లాయ్మెంట్ ఎవరు ఎక్కడికి ఎలా వెళ్ళాలి, ఏ కంపెనీని ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ డ్రాబ్యాక్స్ వల్ల చాలామంది ఇంటర్వ్యూస్కి అటెండ్ కాలేకపోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మోటివేషన్ క్లాసెస్ కింద పెట్టి నెక్స్ట్ వీళ్ళందరినీ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో వివిధ కంపెనీలు అంటే ఒక టెక్ఎం కావచ్చు, డిక్సన్ కావచ్చు, core companies and marketing and IT related companies చాలా వచ్చి ఉన్నాయి ఇక్కడ. వీళ్ళందరినీ ఇక్కడ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి వాళ్ళకి ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఇన్ కేస్ సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక 1 మంత్ తర్వాత ఇక్కడ skill sector and skill development నుంచి చాలా సెంటర్స్ అప్రూవల్ అయ్యి ఉన్నాయి. వాళ్ళందరికీ స్కిల్స్, మెయిన్ స్కిల్స్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ప్రోగ్రామ్, ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ కావచ్చు, దేని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ నెక్స్ట్ ఒక 3 months or 4 months తర్వాత మళ్ళీ క్యాంపస్ ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ ప్లేస్ చేయాలి.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.